చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కావస్తుంది. ఈ ఆరు నెలల్లోనే నాలుగు ఐపీఎస్ను సస్పెండ్ చేశారు. మొత్తం మీద ఈ ధోరణి వ్యవస్థల్లో ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతుందో తెలియదు, కానీ చూడాలి. నెక్స్ట్ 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 ప్రభుత్వాలు కనుక మారుతూ పోతే పరిస్థితి ఎలా ఉంటుంది. నాలుగో ఐపీఎస్ని సస్పెండ్ చేశారు. ఇంతకుముందు జత్వానీ కేసులో ఏకంగా ముగ్గురు ఐపీఎస్ను సస్పెండ్ చేశారు. ఇప్పుడు అగ్నిమాపక శాఖ డీజీగా అండ్ సిఐడి బాస్గా పనిచేసినటువంటి సంజయ్ని సస్పెండ్ చేసుకుంటూ ఉత్తర్వులు ఇచ్చారు. ఎందుకు సస్పెండ్ చేశారంట? కారణం కావాలి ఏదో ఒకటి, లేకుండా సస్పెండ్ చేయరు కదా. ఎందుకు సస్పెండ్ చేశారట? తాను సిఐడి బాస్గా ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ చట్టానికి సంబంధించి అవగాహన సదస్సుల కోసం అని చెప్పి షార్ట్ టెండర్లు పిలిచారట. ఆ షార్ట్ టెండర్లో మూడు కంపెనీలు పార్టిసిపేట్ చేస్తే ఒక కంపెనీకి టెండర్ దక్కిందట. అందులో ఎల్ వన్గా వచ్చిన దానికి టెండర్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి టెండర్ ఇచ్చారు అని చెప్పి దీనికి పూర్తిగా సంజయ్ బాధ్యుడు అని చెప్పి ఆయనను సస్పెండ్ చేసుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. దీని మీద విజిలెన్స్ విచారణ జరిగిందట. ఆ విజిలెన్స్ విచారణలో సంజయ్నే తప్పు అని చెప్పారట. అందుకని చెప్పి బేస్డ్ ఆన్ that అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అని చెప్పి సస్పెండ్ చేశారు. సరే, అందరికీ తెలిసిన ఫ్యాక్టే. రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నారు. ఆ పేర్ల ప్రకారం ఈ సస్పెన్షన్ అయినా మరొకటైనా మరొకటైనా కొనసాగుతూ పోతుంటుంది. వీళ్ళు అధికారంలోకి రాగానే వాళ్ళు సస్పెండ్ అనేది ఫిక్స్, దానికి కారణాలు కావాలి కాబట్టి సో ఏదో ఒక గ్రౌండ్ను ప్రిపేర్ చేసుకొని based on that pull off, అంతే అంతే. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ఎపిసోడ్లోనైనా అండ్ మరికొన్ని వ్యవహారాల్లోనైనా అండ్ నారా లోకేష్ యువగళం పాదయాత్రకు సంబంధించిన రకరకాలుగా మొత్తం మీద అయితే అప్పుడు అధికార పార్టీకి ఫేవర్గా ఉన్నారు అని చెప్పి వీళ్ళ కారణాలు కావచ్చు, రకరకాల కారణాలు ఉన్నాయి. మొత్తం మీద అయితే నాలుగు ఐపీఎస్ అయితే సస్పెండ్ చేశారు. మరి నెక్స్ట్ కీ లైన్లో ఎవరున్నారో తెలియదు. ఇంకెంతమంది ఎస్పీలను లేకుంటే సారీ ఎంతమంది ఐపీఎస్లను సస్పెండ్ చేసే లిస్టు రెడీ ఉందో. ఇప్పటికే చాలామంది ఐపీఎస్లకు అసలు పోస్టింగ్ కూడా ఇవ్వలేదు, చాలామందికి పోస్టింగ్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కొందరికి నాలుగు నలుగు నలుగురిని సస్పెండ్ చేసేశారు. మరి ఆన్ the way ఈ లిస్ట్ ఎక్కడికి ఆగుతుంది నిజంగానే చూడాలి. ఇదంతా కాదు కానీ నెక్స్ట్ ప్రభుత్వాలు మారినప్పుడు ఎట్లుంటుంది పరిస్థితి, ఈ ధోరణి ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతుంది అన్నది ఇంట్రెస్టింగ్ టు వాచ్. అబ్బా చూద్దాం.